Global summit ఎందుకు ఫ్యూచర్ సిటీలోనే జరుగుతుంది? కారణం చాలా సింపుల్, ఏం లేదు, ఫ్యూచర్ సిటీని ఇంటర్నేషనల్గా ప్రమోట్ చేయడం, అట్లాగే అక్కడికి పెట్టుబడులను ఆహ్వానించడం. ఇప్పుడు ఆ అవసరం ఉందా? చాలామంది దీన్ని ఫోర్త్ సిటీ అంటున్నారు. వాస్తవానికి తెలంగాణ గవర్నమెంట్ దీనికి పెట్టిన పేరు భారత్ ఫ్యూచర్ సిటీ. చాలామంది ఫ్యూచర్ సిటీ ఎందుకు అంటున్నారు అంటే ఇప్పటికే హైదరాబాద్లో హైదరాబాద్, సికింద్రాబాద్, సైబరాబాద్ లాంటి 3 నగరాలు ఉన్నాయి. సో ఇది నాలుగో దాని కింద డెవలప్ అవుతుంది కాబట్టి దీన్ని ఫోర్త్ సిటీ అనేది వాళ్ళ వాదన. చాలా పేపర్లు కూడా ఈరోజు అదే రాసుకొచ్చినాయి, ఫోర్త్ సిటీ ఫోర్త్ సిటీ అని. అంటే ఏం లేదు, సైబరాబాద్ని ఒక ప్రత్యేక నగరంగా ప్రమోట్ చేయడం కోసం దీన్ని ఫోర్త్ సిటీ అని చెప్తున్నాయి. కానీ తెలంగాణ గవర్నమెంట్ కూడా ఎక్కడ దాన్ని ఫోర్త్ సిటీ అనలేదు, భారత్ ఫ్యూచర్ సిటీ అని పెట్టింది. సో ఇది ఫోర్త్ సిటీ కాదు, ఎందుకంటే ఒక్కొక్క సిటీ అట్లా డివైడ్ చేసుకుంటూ పోతే Secunderabad, Hyderabad, Cyberabad, Gachibowli financial district, hitech city, ఇట్లా అన్ని సిటీలే, దేనికది సిటీలు అయిపోతాయి. ఆ లెక్క అనేది తప్పు. ఇది Bharat future city. Okay fine, ఇది భారత్ ఫ్యూచర్ సిటీ. ఇప్పుడు దీని ఏర్పాటు ఆవశ్యకత ఏంది? ఎందుకు దీన్ని తెలంగాణ గవర్నమెంట్ అత్యంత ప్రతిష్టాత్మకంగా ఏర్పాటు చేయాలనుకుంటుంది? ఇట్లాంటి నగరాలు ఇదే మొదటిసారా ఒక ప్రభుత్వం ఏర్పాటు చేయడం, లేదంటే మన దేశంలో గతంలో ఇట్లాంటివి ఏమన్నా ఉన్నాయా? ఇవన్నీ తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని కథనాల కోసం the fourth estate ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. భారత్ ఫ్యూచర్ సిటీ దీని మీద గతంలో the new Indian express అనే ఒక వెబ్సైట్ ఒక కథనం రాసుకొచ్చింది. దాంట్లో రతిన్ రాయ్ అనే వ్యక్తి ఆర్టికల్ రాసుకొచ్చిండు. ఈయన భారత 13వ ఆర్థిక సంఘంలో ఆర్థిక సలహాదారుగా పనిచేసిండు. కేంబ్రిడ్జ్ విశ్వవిద్యాలయం నుంచి ఆర్థిక శాస్త్రంలో PhD పట్టా కూడా తీసుకున్నాడు. ఈయన ఏం చెప్తున్నాడంటే ఒక అందమైన హామీల మీద ఒక అగ్లీ నగరాన్ని నిర్మించాలని చెప్పి ఆ కథనం సారాంశం. సరే, ఆ కథనం ఎట్లున్నా ఇప్పుడు భారత్ ఫ్యూచర్ సిటీ అవసరం ఉందా అంటే ఉంది, ఖచ్చితంగా భారత్ ఫ్యూచర్ సిటీ అవసరం ఉంది. అంతేకాదు, మన దేశంలో చాలా పెద్ద పెద్ద నగరాలకు అనుగుణంగా శాటిలైట్ సిటీలు వెలిసినాయి. ఇప్పుడు ఢిల్లీకి పక్కనే గురుగ్రామ్, నోయిడా, ముంబైని తీసుకుంటే నవీ ముంబై, అట్లాగే ఒక బెంగళూరుని తీసుకుంటే ఒక వైట్ ఫీల్డ్, అట్లాగే ఒక ఎలక్ట్రానిక్ సిటీ, ఇవన్నీ ఎప్పుడో 1970s 1990లో నుంచే అభివృద్ధి చెందుతూ వస్తున్నాయి. దశాబ్దాల తరబడి ప్రణాళికాబద్ధంగా అభివృద్ధి చేసుకుంటూ వస్తే ఆ నగరాలన్నీ డెవలప్ అయినాయి. ఇవన్నీ చాలా వరకు సక్సెస్ స్టోరీలు. అసలు ఎందుకు ఈ కొత్త నగరాల్ని నిర్మించరు మనం ఒకసారి చూద్దాం. భారతదేశంలో ఏం జరుగుతుందంటే నగరీకరణ విపరీతంగా పెరిగిపోతుంది. అంటే నిరంతరం గ్రామీణ ప్రాంతాల నుంచి పట్టణ ప్రాంతాలకి, నగర ప్రాంతాలకి వలసలు పెరిగిపోతున్నాయి. దీనివల్ల ఈ నగరాల్లో ఏమవుతుందంటే విపరీతమైన పొల్యూషన్, ట్రాఫిక్, తాగునీటి సమస్యలు, ఎలక్ట్రిసిటీ, ట్రాన్స్పోర్టేషను, ఇట్లాంటి రకరకాల సమస్యలు ఉత్పన్నమవుతున్నాయి. ఒక ఇరుకైన వాతావరణంలో జనం మగ్గిపోవాల్సిన పరిస్థితి వచ్చింది. దీనికోసమే చాలా రాష్ట్ర ప్రభుత్వాలు పెద్ద పెద్ద సిటీల చుట్టూ చాలా శాటిలైట్ సిటీలు నిర్మించుకుంటూ వచ్చినాయి. కాకపోతే ఇవేవి ప్రజల నివాస ప్రాంతాలుగా పెద్ద ఒక గురుగ్రామ్, నోయిడా తప్పితే ఈ ఇప్పుడు మనం చెప్పుకున్న వైట్ ఫీల్డ్, ఎలక్ట్రానిక్ సిటీ ఇవన్నీ మామూలు మనుషుల నివాస ప్రాంతాలుగా అద్భుతమైన ఒక ఆకాశ హర్మ్యాలతోటి ఒక ప్రత్యేకం. ఇప్పుడు మన దగ్గర హైటెక్ సిటీ IT sector అభివృద్ధి కోసం చేసింది. అట్లాగే Gachibowli financial district, Nanakramguda financial district, ఇవన్నీ దేనికంటే ఒక ప్రత్యేకమైన అవసరం కోసం డెవలప్ చేయబడ్డాయి. సో శాటిలైట్ సిటీలు చాలా వరకు ఇట్లాంటి అవసరాల కోసమే. అవన్నీ సక్సెస్ అయినాయి కూడా, ఆ అవసరాల్ని తీరుస్తున్నాయి, సక్సెస్ అయినాయి. కానీ పైన చెప్పిన ఏ సమస్యని ఇవి సాల్వ్ చేయలేకపోయినాయి. అవేంటంటే వలసల్ని నియంత్రించలేకపోయినాయి. ఈ శాటిలైట్ సిటీలు ఏవి గ్రామీణ ప్రాంతాల నుంచి నగర ప్రాంతాలకు వలసల్ని నివారించలేకపోయాయి. రెండోది ఏంటంటే ట్రాఫిక్ సమస్యకి ఒక శాశ్వత పరిష్కారం చూపించలేకపోయినాయి. తాగునీటి అవసరాలు, ఎలక్ట్రిసిటీ, ట్రాన్స్పోర్టేషన్ ఇట్లా ఏది మళ్ళీ మిగతా సిటీలు ఎట్లా ఉన్నాయో అక్కడ కూడా అట్లే తయారైనాయి. కాకపోతే మిగతా సిటీ కంటే మెరుగ్గా ఉండొచ్చు, అల్ట్రా పాష్గా ఉండొచ్చు అక్కడ ఆ ఏరియాలన్నీ. ఇట్లా ఒక సిటీకి అనుబంధంగా శాటిలైట్ సిటీ, దానికి అనుగుణంగా ఇంకో సిటీ, ఇట్లా నగరాల్ని ఎక్స్పాండ్ చేసుకుంటూ పోతే వలసల నివారణ, నగరీకరణకి అంతెక్కడుంది అసలు? డెవలప్మెంట్ అంతా ఒకే చోట పోగుపడడం వల్ల ఉపయోగం ఏముంది అసలు? నగరాలకు ఎందుకు వలసలు పెరుగుతున్నాయి? ఎందుకంటే మెరుగైన జీవన ప్రమాణాల కోసం. మెరుగైన జీవన ప్రమాణాలు మరి ఈ నగరాలనే ఎందుకు దొరుకుతున్నాయి అంటే ఇక్కడ జీవనోపాధి, ఉద్యోగాలు, వ్యాపారాలు ఇట్లాంటివన్నిటికీ ఇక్కడ అవసరమైన వసతులు, సౌకర్యాల్ని గవర్నమెంట్లు కల్పిస్తున్నాయి కాబట్టి ఇక్కడే మెరుగైన జీవన ప్రమాణాలు దొరుకుతున్నాయి. సో జనమంతా ఇక్కడికి వచ్చి పోగైతున్నారు. మరి ఇవే వసతులన్నీ మనం వికేంద్రీకరిస్తే, ఒక రాష్ట్ర ప్రభుత్వం ఒక రాష్ట్రాన్ని తీసుకున్నప్పుడు ఆ రాష్ట్ర వ్యాప్తంగా వికేంద్రీకరిస్తే అప్పుడు ఎట్లుంటది? మహారాష్ట్ర ముంబైని డెవలప్ చేసుకుంటుంది, ఒక నవీ ముంబైని క్రియేట్ చేసింది. కానీ దాంతో పాటు ఒక నాగపూర్ని డెవలప్ చేసుకుంటుంది, ఒక పూణేని డెవలప్ చేసుకుంటుంది. మన దగ్గర ఆ స్ఫూర్తి ఏది? మన దగ్గర అవకాశాలు లేవా మిగతా ప్రాంతాలను అభివృద్ధి చేయడానికి? ఒక వరంగల్ని అభివృద్ధి చేయలేమా? ఒక కరీంనగర్ని అభివృద్ధి చేయలేమా? ఒక ఖమ్మంని అభివృద్ధి చేయలేమా? ఒక నల్గొండని అభివృద్ధి చేయలేమా? ఒక మహబూబ్ నగర్ని అభివృద్ధి చేయలేమా? మళ్ళీ ఎందుకు ఇప్పటికే డెవలప్ అయి ఉండి ఒక ORR ఉండి, ఒక అంతర్జాతీయ విమానాశ్రయం ఉండి, ఆ మెట్రో కనెక్టివిటీకి అనుకూలంగా ఉన్న ఏరియాలో ఇంకో ఫ్యూచర్ సిటీ? ఖచ్చితంగా ఫ్యూచర్ సిటీ కావాలి, కానీ అది హైదరాబాద్ దగ్గరే ఎందుకు? ఫ్యూచర్ సిటీలో ఏమేం పెట్టాలనుకుంటున్నారంటే క్వాంటమ్ సిటీ, ఎడ్యుకేషన్ సిటీ, ఒక film city, innovation city, sports city, research city, skill city, excellent city, ఇట్లా రకరకాల అంశాలని ఒక చోట పోగు చేసి అదొక ఫ్యూచర్ సిటీ. అద్భుతమైన ఆలోచన. కానీ ఇవన్నిటిని ఒకే చోట పెట్టి ఆల్రెడీ డెవలప్ అయిన హైదరాబాద్కి దగ్గర పెట్టడం కంటే వీటిని డివైడ్ చేసి ఒక కరీంనగర్ దగ్గర ఒక ఫిల్మ్ సిటీ పెట్టండి, ఒక రీసెర్చ్ సిటీ పెట్టండి, వరంగల్ దగ్గర ఒక ఎడ్యుకేషనల్ సిటీ పెట్టండి, స్కిల్ సిటీ పెట్టండి, ఇన్నోవేటివ్ సిటీ పెట్టండి, క్వాంటమ్ సిటీ తీసుకెళ్లి ఖమ్మంలో పెట్టండి, స్పోర్ట్స్ సిటీ, ఫిల్మ్ సిటీ లాంటి ఏ నల్గొండకో మహబూబ్ నగర్ దగ్గర పెట్టండి. ఇట్లా వికేంద్రీకరించండి. ఆదిలాబాద్ నుంచి లేదంటే ఖమ్మం జిల్లాలో మారుమూల భద్రాచలం నుంచి, లేదంటే మహబూబ్ నగర్ జిల్లాలో కృష్ణా దాటిన తర్వాత గద్వాల నారాయణపేట ఏరియాల నుంచి, వరంగల్ జిల్లాలో ఏటూరు నాగారం నుంచి హైదరాబాద్కి 400-500 కిలోమీటర్లు దాటి వాళ్ళ స్వగ్రామాలను వదిలేసుకొని వచ్చి జీవనోపాధి కోసం హైదరాబాద్ వచ్చే బదులు అదే వరంగల్ డెవలప్ అయితే ఆ వరంగల్ ఏరియా వాళ్ళంతా వరంగల్లోనే ఆగిపోతారు కదా. కరీంనగర్, నిజామాబాద్ లాంటి ప్రాంతాల్లో ఇట్లాంటి సౌకర్యాలు కల్పిస్తే ఆ ఏరియా మొత్తం దగ్గర దగ్గర ఆదిలాబాద్, నిజామాబాద్, కరీంనగర్ ఇలాంటి ఏరియాల నుంచి వచ్చే వలసలు అక్కడే ఆగిపోతాయి కదా. ఒక మహబూబ్ నగర్ని డెవలప్ చేస్తే ఆ జిల్లా నుంచి వచ్చే వలసలు అక్కడే ఆగిపోతాయి కదా. ఎందుకు మళ్ళీ తీసుకొచ్చి ఆల్రెడీ అన్ని వసతులున్న హైదరాబాద్ పక్కనే ఇంకో ఫ్యూచర్ సిటీ ఎందుకు? ఇవేమీ లేని ప్రాంతాల్లో ఈ ఫ్యూచర్ సిటీలో ఏర్పాటు చేస్తున్న అంశాలని డివైడ్ చేసి మల్టిపుల్గా డెవలప్ చేస్తే మల్టిపుల్ సిటీస్ డెవలప్ అయ్యే అవకాశం ఉంది కదా. దీని మీద మీ అభిప్రాయం ఏంది? కామెంట్ చేయండి.